నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా కేంద్రం హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే యం.పద్మ దేవేందర్ రెడ్డి అధ్యక్షతన దీక్ష దివాస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ మెదక్ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిలు మాట్లాడుతూ, ప్రభుత్వమిచ్చిన 6 హామీలను అమలు చేయకపోవడం తెలంగాణ ప్రజలకు దురదృష్టకరమని, అలాగే రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దెద్దించడం ఖాయమని, ప్రజలకు రైతులకు వెన్నుదన్నుగా ఎల్లవేళలా ఉంటామని, 2 లక్షల రుణమాఫీ 4000 పెన్షన్ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలయ్యేలా ఉద్యమాలు చేపట్టడం లక్ష్యంగా ముందుకు సాగుతామని ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో retired collector MLC Venkatramreddy, Narsapur MLA Sunitha Lakshma Reddy, MLC Sheri Subhash Reddy, మాజీ ఎమ్మెల్యే శశిధర్ రెడ్డి, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ హేమలత శేఖర్ గౌడ్, మెదక్ మాజీ మున్సిపల్ చైర్మన్లు బట్టి జగపతి, ఆరేళ్ల మల్లికార్జున్ గౌడ్, జిల్లా పార్టీ నాయకులు, తాజా మాజీ సర్పంచ్లు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు. RTI9 news, Medak జిల్లా బ్యూరో రిపోర్టర్ పి భిక్షపతి.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇలా ఓలో లేడు ఉండాలి ఇంకోళ్ళు.
ఇద్దరు పిల్లలు ఏందో ఆ పిల్లలను స్టేజ్ కాడికి రమ్మని. ఇద్దరు పిల్లలు పోయిండ్రు, వాళ్ళు రమ్మను. ఇక్కడ ప్రెస్సులకు ఇచ్చిన చైర్లు దయచేసి ఆ ప్రెస్సులకు ఇచ్చిన చైర్లు ఖాళీ చేస్తే సంతోషం. వెనకాల మస్తు చైర్లు ఉన్నాయి అన్న.
జై తెలంగాణ. పిడికిల శబ్దం రేవంత్ రెడ్డి గారికి వినపడాలి. ఒక మెదక్ గడ్డ మీద ఏమో అవుతుందని చెప్పి నిద్ర పట్టదు ఆయనకు. కేసీఆర్ ఆనవాళ్ళు చేస్తా అన్నారు, ఆయనే ఆనవాళ్ళు లేకుండా పోవాలి. గట్టిగా ఒకసారి మళ్ళా జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ మన వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ మన వీరులకు. అందరికీ నమస్కారం. మరి ఈరోజు చేపట్టిన రోజు తెలంగాణ రాష్ట్రానికి నాంది పలికిన రోజు. ఈ రోజు మనం దాన్ని మననం చేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని యావత్ తెలంగాణలో నిర్వహించాలని చెప్పేసి గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మెదక్లో కూడా 21 మండలాలకు సంబంధించిన నాయకులతో గౌరవ సునీతా లక్ష్మారెడ్డి గారి సహకారంతో అందరి నాయకత్వంతో ఈ రోజు మనం ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవనీయురాలు సునీతా లక్ష్మారెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు శశిధర్ రెడ్డి గారికి, దేవేందర్ రెడ్డి అన్న గారికి, గంటారెడ్డి తిరుపతి రెడ్డి గారికి, అదేవిధంగా మల్లికార్జున గౌడ్ గారికి, కృష్ణారెడ్డి గారికి, చంద్రగౌడ్ గారికి, ఆంజనేయ గారికి, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న మన సత్తన్న గారికి, మన్సూర్ గారికి, ఇంకా చాలా మంది ఉన్నారు. వేదిక మీద ఉన్న పార్టీ ప్రెసిడెంట్లకు, పార్టీ ముఖ్య నాయకులకు, పార్టీ కార్యకర్తలకు, పిఎస్సీ చైర్మన్లకు, అదేవిధంగా జడ్పీటీసీలకు, ఎంపీపీలకు, మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, అదే తులసి శేఖర్ గారికి, ఈ విధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ 2001
జరుగుతోంది. నిజంగా ఇది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి రోజు. మళ్ళీ మనకు మళ్ళీ మన తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి రోజు ఈ నవంబర్ 29 అని చెప్పేసి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు మన కేటీఆర్ గారి వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని మనం మెదక్లో నిర్వహించుకోవడం జరుగుతోంది. నిజంగా మరి తెలంగాణ వచ్చుడో మరి కేసీఆర్ తెచ్చుడో అనే నినాదంతో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టినటువంటి కేసీఆర్ గారి స్ఫూర్తితోనే ఈ రోజు మనం తెలంగాణను సాధించుకోగలిగిన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అని చెప్పేసి మనం అందరం కూడా తెలిసినటువంటి విషయం. మరి ఈ రోజు మరి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు ఏంటంటే కేసీఆర్ గారి వల్ల తెలంగాణ వచ్చిందా, సోనియా గాంధీ గారు వచ్చిందా? సోనియా గాంధీ గారు మరి నేను ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. నేను 40 మంది శాసనసభ్యులలో మరి నేను ఒకదాన్ని సంతకం చేసి తెలంగాణ రావాలి అని చెప్పేసి 1999 2000 మధ్యలో ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజు నుంచి మరి తెలంగాణ ఇచ్చింటే ఆ రోజు ఇచ్చేటవారు. కానీ కేసీఆర్ గారి దీక్ష ఉద్యమం ద్వారానే ఈ రోజు మనం తెలంగాణ సాధించుకున్నామని పార్టీలో ఉందని చెప్తలేదు. కానీ ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న తెలంగాణ ఉద్యమం ఎక్కడ జరిగినా ఇండైరెక్ట్ గా ఉడతా భక్తిగా మా వంతు సహకారాన్ని మేము అందించడం జరిగింది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమం విషయంలో, ఆ తెలంగాణ తీర్మానం విషయంలో మాట్లాడుతూ కూడా చెప్పడం జరిగింది. తెలంగాణ వ్యక్తి అంటే మన ఒక వ్యక్తిగా కాదు, మన ఒక పార్టీ పరంగా కాకుండా ఒక ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారిని మేము సపోర్ట్ చేస్తామని ఆ రోజు కూడా జరిగిందని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. తెలంగాణ ఉద్యమంలో ప్రతి మండలంలో దీక్షా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మేము మా నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా దీక్షా కార్యక్రమంలో టీజీఆర్ ఆధ్వర్యంలో మేము నిర్వహించడం జరిగింది. లాస్ట్ వస్తే కొల్చారం మండలంలో టెంట్ కూడా కొనిచ్చి ఉద్యమాన్ని ముందుకు నడిపించడం జరిగింది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా.